Hi friends, first of all నేను గ్యాస్ వెలిగించుకున్నాను. లో ఫ్లేమ్లో మంట అనేది పెట్టుకున్నాను. కడాయి పెట్టుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే మంట పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు తగినన్ని పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసులు చిటపటలాడేదాకా వేయించుకోవాలన్నమాట. తర్వాత ఏమంటే నేను ఆల్రెడీ బుడ్డ ఉప్పుడు బియ్యం ఉంటాయి కదా, ఉప్పుడు బియ్యం అనేసి అనేది నేను వేయించి పెట్టుకొని దోరగా ఏగనిచ్చిన తర్వాత చల్లార్చిన తర్వాత మిక్సీ కొట్టి ఆల్రెడీ నేను పెట్టుకున్నాను అనమాట. చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇది నేను హాఫ్ గ్లాసే వేసి పెట్టుకున్నాను అనమాట. నాకు చాలే మీడియంగా అనేసి నేను పెట్టుకున్నాను, మీకు చూపించాలనేసి అని నేను చేసే రెసిపీ ఇలా ఉంటుందనేసి అని చెప్పేసి నేను ఆల్రెడీ వేయించి పెట్టుకునేసాను అనమాట. తర్వాత ఏమంటే తగినన్ని 4 ఎండుమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి దోరగా ఏగనిచ్చిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అనేది వేసుకున్నాను అనమాట. ఆనియన్ ముక్కలు కూడా బాగా దోరగా ఏగనివ్వాలి. 2 రెమ్మల కరివేపాకు కొద్దిగా వేసుకున్నాను. కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర అనేది వేసుకుంటే మనకు ఆ క్రిస్పీ అనేది, అంటే మనకి ఆ ఉప్మా ఫ్లేవర్ అనేది ఆ జీలకర్ర స్మెల్ వస్తే మనకి బాగుంటుంది అనమాట. తినేదానికి కూడా టేస్టీగా బాగుంటుంది. అందువల్ల నేను జీలకర్ర అనేది కొద్దిగా వేసుకున్నాను. బాగా దోరగా ఏగనివ్వాలి. ఏగనిచ్చిన తర్వాత ఆల్రెడీ నేను క్యారెట్ అనేది తురుము పెట్టుకునేసాను. బాగా అలుచుకునేసి క్యారెట్ ముక్కల్ని తురుము పెట్టుకునేసాను. తురుము పెట్టుకున్న ఈ క్యారెట్ను కూడా మనము వీటిలో వేసుకోవాలన్నమాట.
వేసుకోవాలన్నమాట.
అంటే ఆ క్యారెట్ తురుము వేసుకోవడం వల్ల అనేసి అనేది పిల్లకాయలకు కూడా హెల్తీగా బాగుంటుంది.
అంటే.
మనం కూడా తినేదానికి కూడా ఎవరికైనా హెల్త్ బాగాలేకుండా ఉంటుంది కదా, వాళ్ళ నోటికి అనేసి అనేది ఏమీ తినబుద్ధి పుట్టదు. అందువల్ల అనేసినని ఈ విధంగా చేసుకోవడం వల్ల వాళ్ళకి తినేదానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అందువల్ల నేను క్యారెట్ తురుము అనేసి అనేది వేసుకున్నాను ఈ ఉప్మాలో. అంటే రవ్వ ఉప్మా వేరు, ఈ ఉప్మా వేరు అనేసి అనమాట. ఇది నేను బొడ్డ ఉప్పుడు బియ్యంతో చేశాను, అందువల్ల టేస్టీగా ఉంటుంది అనేసి అన్ని మీకు చెప్తున్నాను నేను. ఒకసారి మీరు ట్రై చేయండి. నేను ఆల్రెడీ తురుము పెట్టుకున్నాను కదా, ఈ క్యారెట్ తురుము అనేసి అనేది వేసుకొని బాగా ఏగనించుకున్నాను. అంటే దూరగా వేయించుకోవాలి కానీ మరి ఎక్కువ నూనెలో ఎక్కువగానే అది కానీ వాడిందనుకో ఆ ఫ్లేవర్ అనేది బాగుండదు అనమాట. మనకి బాగా వాడిన తర్వాత ఏగనిచ్చిన తర్వాత ఆల్రెడీ మనము బియ్యం తీసుకున్నాం కదా, బియ్యం పొడి తీసుకున్నాం కదా, హాఫ్ గ్లాస్ తీసుకున్నాము. 2 నీళ్ళు అనేది మనం పోసుకోవాలన్నమాట. బాగా ఏగనిచ్చిన తర్వాత ఆ వాటర్ అనేది బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత ఆ వాటర్ అనేది సలసల కాగేదాకా మనము ఆ విధంగానే మంట అనేది ఒక్కరంతా ఎగస్ట్రా అనేది పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఏమంటే ఆల్రెడీ మనము మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా బుడ్డ ఉప్పుడు బియ్యం అనేసి అని చెప్పాను కదా. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, బుడ్డ ఉప్పుడు బియ్యం అనేసి అంటే ఆల్రెడీ చాలామంది తింటున్నారు.
ఆ ఉప్పుడు బియ్యం అనేది వేయించి పెట్టుకుంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అంటే దీంట్లో ఏం చేశానంటే ఈ నీళ్ళు పోసాను కదా, ఈ మిశ్రమంలో తగినంత సాల్ట్ అనేది వేసుకున్నాను. ఉప్పున్న కల్లుప్పు అన్నా వేసుకోవచ్చు, సాల్ట్ అన్నా వేసుకోవచ్చు అనమాట. నేను సాల్ట్ అయితే కొద్దిగా వేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత ఆల్రెడీ ఈ పొడి ఉంది కదా, ఆ పొడి ఇందులో వేసుకొని బాగా గడ్డలు కట్టకుండా మనము కొద్ది కొద్దిగా వేసుకోవాలి. గరిటెతో కలబెడతా ఉండాలన్నమాట. ఆ ఫ్లేవర్ అనేది మనకు అప్పుడే తెలుస్తుంది. జీలకర్ర అనేది మనకి చాలా, అసలు అన్ని వంటల్లో నేను ఉపయోగించేది జీలకర్రే. నేను ముక్కల భాగం ఉపయోగిస్తాను. కరివేపాకు జీలకర్ర లేనిది ఏ వంట నేను చేయను అసలు.
కరివేపాకు జీలకర్ర లేనిది ఏ వంట నేను చేయను అసలు.
ఇందులో ఏమంటే పచ్చిమిరపకాయ అనేది వేసుకోవడం వల్ల అనేది చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. కానీ నేనేమంటే అక్కకి ఒళ్ళు సరిలేదనేసి అనుకొని ఇంక ఈ పచ్చిమిరపకాయ వేస్తే ఒళ్ళు బాగుండదేమో అనేసి అనుకొని వేడి చేస్తుంది అనేసి అనుకొని నేను ఎండుమిర్చి వేసుకున్నాను అనమాట. వేసుకున్నాను. అందువల్ల అనేసి ఈ ఎండుమిర్చి వేసుకోవచ్చు, వేసుకున్నా కూడా ఆ ఘాటు అనేది తెలియదు మనకు. పచ్చిమిరపకాయ వేసుకుంటేనే ఏ టేస్ట్ అయినా బాగుంటుంది, ఏ కూరలైనా ఏ వంటలైనా కూడా పచ్చిమిర్చి మనకు బాగుంటుంది అనమాట. అందువల్ల అనేసి నేను ఈ మిశ్రమాన్ని మొత్తము అంతా కలిపేసిన తర్వాత ఏమంటే ఇందులో ఇవి గడ్డలు కట్టకుండా చేసుకుంటున్నాను కదా, ఈ విధంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఏమంటే బాగా మంట అనేది లో ఫ్లేమ్లో తగ్గించుకోవాలి. తగ్గించుకున్నాక పిండి అనేది మనకి గట్టిపడేదాకా మనము కలిపి పెట్టుకుంటుండాలి. ఈ కలిపేసిన తర్వాత గట్టిపడిన తర్వాత ఆ మిశ్రమం అనేది మనము తనిగా ప్లేట్లో అనేది సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్, ఇంకేం లేదు. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఒకసారి చూడండి, మా పాపకైతే ఎప్పుడు నేను ట్రై చేసి చేసేది ఈ ఉప్మా అనేసి అనేది. మీరు మీ పిల్లలకు చేసి పెట్టండి, మీరు తినండి, ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. Bye bye friend.